హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా గుంత పొంగనాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అన్నీ కూడా ఇంట్లో ఉండే వాటితోటే పిల్లలైనా పెద్దలైనా కమ్మగా కడుపు నిండా తింటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు బియ్య పిండిని తీసుకోండి. పొడి బియ్య పిండి అది. అలాగే అదే కప్పుతోటి అరకప్పు ఉప్మా రవ్వను తీసుకోండి. ఒక కప్పు వరకు పెరుగుని తీసుకోండి. కొంచెం పెరుగు పలచగా ఉన్నా పర్లేదు. ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. మనకి ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే బ్యాటర్లో పిండిని కలుపుకోవాలండి. వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ ఇడ్లీ పిండి సేమ్ ఎలా ఉంటుందో అలా వచ్చేలాగా కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకేసారి వేయద్దండి. వాటర్ ఒకేసారి వేసుకున్నారంటే మళ్ళీ పలచగా అయిపోతుంది. చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పిండి బ్యాటర్ వచ్చే వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా దీని మీద మూత పెట్టేసేయండి. ఒక 10 నుండి 15 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనం దీంట్లో వేసుకున్న రవ్వ అంతా కూడా చక్కగా నానుతుంది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, వేసుకున్న రవ్వ అంతా కూడా చక్కగా నాని పిండి అంతా కూడా సెట్ అయిపోయింది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోండి. ఒక టమోటాను కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 2 రెమ్మల పచ్చి కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా అల్లాన్ని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్న మంచిదేనండి, అరుగుదలకి బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. చక్కగా ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపు వేసుకోండి. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ పిండిలో ఈ పసుపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. చూడండి, పసుపు బాగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం కలర్గా వస్తుంది కదా, ఇంకా దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇప్పుడు ఒక్కొక్క గుంతలోకి నేను వీడియోలో చేయించిన విధంగా ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని అన్ని గుంతల్లో కూడా వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చేయించిన విధంగా అన్ని గుంతల్లో కూడా పిండిని వేసుకోండి. ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా అన్ని గుంతల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టుకొని మనం ఉడికించుకోవడం వల్ల లోపల వరకు కూడా చక్కగా కుక్ అవుతుంది. చూడండి, మనకి పైన పిండి అంతా కూడా నీట్గా ఆరిపోయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క పొంగనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసుకొని బాగా ఎర్రగా కాలనివ్వండి. చూడండి, ఇలాగా ఎర్రగా ఒకవైపు కాలిన తర్వాత వీటిని ఇంకా రెండో వైపు తిప్పుకుందాము. అంటుకోవడం అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి, ఈజీగా చక్కగా వచ్చేస్తాయి. ఇలాగ కాలినవన్నీ కూడా రెండో వైపుకి రివర్స్ తిప్పుకోండి. ముందు సెంటర్లో అయితే మనకి త్వరగా వచ్చేస్తాయండి. మనకి ఫ్లేమ్ అనేది సెంటర్లో ఉంటుంది కదా, అందుకని ముందు మనకి సెంటర్లో బాగా ఎర్రగా కాలుతాయి. ఇలాగ రెండో వైపు కూడా ఎర్రగా కాలిన తర్వాత ఇంకా వీటిని తీసుకుంటున్నాను.
ముందు మధ్యలో అయితే మనకి రెడీ అవుతాయి. ఇప్పుడు ఆ సెంటర్లోకి మనం సైడ్లో వేసుకునేవి కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకొని వాటిని కూడా ఎర్రగా కాల్చుకుంటే ఇవి కూడా చక్కగా కాలుతాయి. ఇప్పుడు ఆ ఖాళీగా ఉన్న వాటిల్లో మిగిలిన పిండిని వేసుకోండి. ఇప్పుడు సెంటర్లో ఉన్నవి కూడా చక్కగా ఎర్రగా కాలాయండి. ఇప్పుడు అవి కూడా తీసుకొని ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇలాగే మిగిలినవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకొని ప్లేట్లో తీసుకోండి. ఇలాగా అన్ని గుంత పొంగనాలని రెండు వైపులు ఎర్రగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ గుంత పొంగనాలకి కాంబినేషన్గా టమోటా సాస్ అలాగే పచ్చిమిరపకాయలు టమోటాలతో చేసిన పచ్చడి, ఈ రెండింటి కాంబినేషన్ గుంత పొంగనాలకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే టమోటా సాస్తో నచ్చుతుంది, పెద్దవాళ్ళకైతే పచ్చడితో తినేసేయచ్చు. నాకైతే టమోటా సాస్ తోటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా కమ్మగా కడుపు నిండా తినేసేయచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా అండి, వీడియో నచ్చిందా మీకు? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.